ఏదైనా స్పెషల్ street food తినాలనిపిస్తుందా? మరి ఈ బాంబే మసాలా sandwich చేసుకుందాం రండి. ముందుగా కుక్కర్లో 4 బంగాళదుంపలు సరిపడా నీళ్లు పోసి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. బంగాళదుంపలు చల్లారిన తర్వాత తోలు తీసి రఫ్గా కట్ చేసి పెట్టుకోవాలి. కడాయిలో కొద్దిగా నూనె, జీలకర్ర, సన్నగా తరిగిన అల్లం, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఉడికించిన బంగాళదుంపతో పాటు పావుబాజీ మసాలా, ఉప్పు, గరం మసాలా వేసి కలుపుకోవాలి. బంగాళదుంపల్ని లైట్గా మ్యాష్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా నిమ్మరసం, కొత్తిమీర వేసుకోవాలి. శాండ్విచ్ కోసం 2 వైట్ బ్రెడ్ స్లైసెస్ని తీసుకుని ఈవెన్గా బటర్ని రాసి పుదీనా కొత్తిమీర చట్నీతో లేయర్ చేసుకోవాలి. ఇప్పుడు బంగాళదుంప మిశ్రమం స్ప్రెడ్ చేసి పైన తరిగిన క్యాప్సికమ్, ఉల్లిపాయలు అలానే టొమాటో ముక్కలు పెట్టుకోవాలి. కొద్దిగా చాట్ మసాలా పొడి, ఒక చీజ్ స్లైస్ పెట్టి ఇంకో బ్రెడ్ స్లైస్తో క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు తవాలో శాండ్విచ్ని బటర్తో గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు రెండు వైపులా toast చేసుకోవాలి. అంతే అండి. పైన కొద్దిగా సేవ్తో గార్నిష్ చేసుకుంటే వేడి వేడి street style Bombay sandwich ready. మరి చేసిన వెంటనే వేడివేడిగా తింటే అబ్బా అద్రింది.